Hi friends, welcome to S R Creations. నేను మొన్న వీడియో పెట్టినప్పటి నుంచి కూడా ఎంబ్రాయిడరీ వీవర్ గురించి చాలామంది ఫోన్స్ చేస్తున్నారండి. దానికోసమే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఫస్ట్ మనం వీవర్ గురించి తెలుసుకుందాం. దీ ఈ ఈ దీన్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలండి, ఇన్స్టాల్ చేసుకోవాలి. చూడండి, సెర్చ్ చేద్దాం. ఎంబ్రాయిడరీ వీవర్ సెర్చ్ చేసిన తర్వాత యాప్ అక్కడ వచ్చేసింది చూసారా. ఇక్కడ మిషన్ గుర్తుంది చూడండి, అది టచ్ చేయండి. నేను దాంట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి ఓపెన్ అనే ఆప్షన్ వచ్చింది, మీరైతే ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడైతే వెనక్కి వచ్చేద్దాం. వెనక్కి వచ్చిన తర్వాత మనం చూద్దాం. ఫస్ట్ స్క్రీన్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను. ఇలా ఉంటుందండి. ఇది యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇన్స్టాల్ మాత్రమే చేసుకుంటాం మనం, ఇంకా దీంట్లో మనకి ఇంకేమీ చేసేది లేదు. ఫస్ట్ అయితే మనం ఎలా చూసుకోవాలన్నది చూపిస్తాను. ఏదైనా ఒక డిజైన్ తీసుకుందాం. ఇప్పుడు ఇంటర్నల్ స్టోరేజ్లో ఉంటుంది కదండి, ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకుందాం. చూసారా, ఈ డిజైన్స్ అన్నీ మనకు వచ్చినాయి అని ఎలా తెలుస్తుందండి, అక్కడ తెలియదు కదా మనకి. ఈ ఎంబ్రాయిడరీ వీవర్ ఉండడం వల్ల మనకు తెలుస్తుంది. చూసారా డిజైన్ అనేది ఎలా ఓపెన్ అయ్యిందో. ఇది ఇదొకటే కాదండి, దీంట్లో స్టిచ్చెస్ అవి కూడా తెలుస్తాయి. పక్కనున్న త్రీ డాట్స్ ఉన్నాయి కదా, అది టచ్ చేస్తే స్టిచ్చెస్ వస్తుంది. చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎంత లెంత్ ఉంది, ఎన్ని స్టిచ్చెస్ ఉన్నాయి, మొత్తం లెంత్ అంతా మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుందండి. ఇప్పుడు మనం ఎటైనా వెళ్ళినప్పుడు కూడా మనం ఏంటంటే కస్టమర్కి ఈజీగా చూపించగలుగుతాం. చూడండి ఎన్ని డిజైన్ ఎన్ని పీసెస్ వచ్చినాయి మనకి డిజైన్లో అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇంకో డిజైన్ ఇంకొకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. స్టిచ్చెస్ ఎలా వచ్చింది అనేది కూడా మనకి ఇందులో తెలుస్తుంది. కస్టమర్కి మనం చూపించినప్పుడు మీ డిజైన్ అనేది ఇలా వస్తుంది, ఇక్కడ ఇలా ఫిల్ చేస్తుంది, ఇక్కడ ఈ డిజైన్ మారుతుంది అని చెప్పడానికి కూడా మనకి అవకాశం ఎక్కువ ఉంటుందండి. ఈ డిజ ఇది యాప్ ఎక్కించుకోవడం వల్ల మనకి ప్రాబ్లం అనేది ఏమి ఉండదు, యూజ్ఫుల్లే ఉంటుంది. ఇది ఈ యాప్ అనేది వర్క్ చేసే ప్రతి వాళ్ళ దగ్గర ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకో డిజైన్ మీకు సెలెక్ట్ చేసి చూపిస్తున్నా చూపిస్తాను చూడండి. ఇది క్లచ్ వర్క్ అండి. చూసారా ఎలా వచ్చింది వర్క్ అనేది, మొత్తం ఎన్ అంత ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుందండి ఇందులోని. మీరు ఇంకొకటి ఏమీ ఆప్షన్ ఏమి సెలెక్ట్ చేసుకునే అవసరం కూడా ఉండదు. చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ప్రతి వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి. చాలామంది కాల్ చేసి అసలు ఏంటది, ఎలాగా, మీకు ఎలా ఓపెన్ అయింది అంటూ చాలా కాల్స్ వచ్చినాయండి నాకు. ప్లీజ్ అండి, నా చిన్న రిక్వెస్ట్ ఒకటి, మీరు అడగాలనుకున్నది కామెంట్ బాక్స్లో అడగండి. దానివల్ల మిగిలిన వాళ్ళకు కూడా అది యూజ్ అవుతుంది. నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది అయితే ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్
చూస్తుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. Thank you.